ఏపీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. బాణసంచార తయారు చేసే కేంద్రంలో భారీ పేలుడు జరగడంతో అక్కడ దాదాపు ఎనిమిది మంది మృత్యువాత పడ్డారు. ఆరుగురు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఇప్పటిదాకా అక్కడ అగ్నిమాపక సిబ్బంది చేరుకొని అక్కడ చెలరేగినటువంటి మన్ ఏవైతే మంటలు ఉంటాయో వాటిని ఇప్పటికే ఆర్పడం జరిగింది. అయితే దీపావళి సందర్భంగా ఏదైతే ఈ నెల దీపావళి సందర్భంగా అక్కడ ఉన్నటువంటి బాణసంచార కేంద్రంలో ఆ మందు దానికి సంబంధించినటువంటి బాంబులు తయారు చేసే నేపథ్యంలోనే ఈ ఘటన చోటు చేసుకుందని ఒక మందు పాత్ర ఆ ఏదైతే వాటిని తయారు చేస్తారో ఆ నేపథ్యంలో అది పేలి అక్కడ పనిచేసేటువంటి కార్మికులు కూడా దానిలో చిక్కుకొని దాదాపు ఎనిమిది మంది సజీవ దహనం అయ్యారు. దీంట్లో ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళను కూడా పలువురు పరామర్శించడం జరిగింది. దా ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏదైందో దాని మీద కూడా ఎవరైతే అధికారులు అక్కడికి వెళ్ళి అక్కడ సమీక్షించడం జరిగింది. ఇంతమంది ఒకేసారి దీపావళి సందర్భంగా అక్కడ బాణసంచార ఆ తయారు చేసే కేంద్రంలో ఇంత భారీ పేలుడు జరగడము, దాని తర్వాత ఇంతమంది భారీగా ఆ మృత్యువాత పడడం కూడా పలు ఆ చుట్టుపక్కల ఉన్న వారు కూడా ఏదైతే మంటలు చెలరేగాయో ఆ మంటల దానికి కూడా అప్రమత్తం అయ్యి ఎక్కడి వారు అక్కడ అప్రమత్తం అవ్వడం జరిగింది. అయితే చుట్టుపక్కల ఉన్న వారిని కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అయితే ఈ పేలుడు అనేది ఏదైతే మందు పాత్రలు అక్కడ ఉన్నటువంటి దీపావళికి వాడేటువంటి మందు మందులతో తయారు చేసి బాణసంచారాలు ఏవైతే ఉంటాయో అవి తయారు చేసే నేపథ్యంలోనే ఇది జరిగినట్టు కూడా అక్కడ చేరినటువంటి అధికారులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా చనిపోయిన కుటుంబాలను కూడా చాలా మంది పరామర్శిస్తున్నారు. దాదాపు అక్కడ ఎనిమిది మంది ఆ మంటల్లో చిక్కుకొని అక్కడ పనిచేసే కార్మికులు సజీవ దహనం అయినట్టు అయితే మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి అక్కడ ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి కేంద్రం ఏదైతే ఉందో అది కోనసీమ జిల్లా కోనసీమ జిల్లా రాయవరంలో చోటు చేసుకుంది. ఈ నెల ముఖ్యంగా దీపావళి సందర్భంగా అక్కడ బాంబులు కావాల్సిన వాటిని కూడా బాణసంచారాలు తయారు చేస్తూ ఉంటారు. అదే ప్రతి చోట సురక్షితంగా తయారు చేసిన నేపథ్యంలో కా కావచ్చు ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఎప్పటికప్పుడు హెచ్చరికలు చెప్తూనే ఉన్నా కూడా ఇలాంటి కేంద్రాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి తరచూ. కానీ ఇప్పుడు ఏదైతే జరిగిన సంఘటన ఉందో అది భారీ పేలుడుకు దారి తీయడము, దాదాపు ఇంతమంది చనిపోవడం కూడా తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. అయితే ఇప్పటి వరకు ఎవరైతే చనిపోయారో వాళ్ళందరినీ కుటుంబ సభ్యులు కూడా ఆ కేంద్రం ఎక్కడైతే బాణసంచార పేలుడు జరిగిందో అక్కడికి చేరుకున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం ఆరాధిస్తున్నారు. వాళ్ళ ఆర్తనాదాలు కూడా ఎక్కడికక్కడ అక్కడ చుట్టుపక్కల వాళ్ళను కూడా కలిచివేస్తుంది. దాదాపు ఎనిమిది మంది చనిపోవడము, ఆరుగురు ఆ మంటల్లో చిక్కుకొని స్వల్ప గాయాలతో పడిన వారు కొంతమంది ఉన్నారు, తీవ్ర గాయాలై బయటపడిన వారు చికిత్స పొందుతున్న వారు కొంతమంది ఉన్నారు. అయితే వీరందరూ కూడా సురక్షితంగా ఉన్నారా అని కొంతమంది అయితే చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఏదైతే ఈ బాలి భారీ పేలుడు జరిగిందో అది ఒక మందు పాత్ర ఏదైతే దాన్ని తయారు చేస్తున్నప్పుడు పేలింది అని అయితే అది అక్కడికి వెళ్ళినటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. కెమెరామ్యాన్ అరవింద్తో Nagavani, Hit T V, Hyderabad.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.